ధిపత గృభ్యోన్నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్త నిస్సరతే జన్హు కన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాం చాపాం అహమిత్యేవ విభావయే భవాని భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏమిటి అంటే చాలా మంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ఒక ఏడో తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే రంగరాజన్ గారి మీద చిరుకూరు బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగిన దాడి విషయంలో మనం గతంలో ఒక పదిహేను ఇరవై రోజులు ఒక నెల రోజుల ముందే ప్రిడిక్ట్ చేయడం జరిగింది అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు గొప్పతనం ఏం లేదు మహర్షులు మనకి ఇచ్చినటువంటి ముందే నాస్ట్రాలజీలో ఉండేటువంటి కొన్ని తీసుకొని దానికి కారణం ఏమిటంటే మిథునం మనకి మిథున రాశిలో కుజుడుంటూ రాశిలో ఉన్నటువంటి రాహు అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మంది నన్ను అడిగినటువంటి విషయం దాని తర్వాత మరి పన్నెండు రాశుల వారికి కూడా ఈ మిథునంలో కుజుడున్నప్పుడు మేనరాశిలో రాహు ఉండి శని సమీపిస్తున్నప్పుడు మరి సామాన్య ప్రజానీకానికి ఏ భావం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తెలియజేయండి అని చాలా చాలామంది అడిగారు అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ ఎఫెక్ట్ పడబోతుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా కానీ చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మీన లగ్నము మీన రాశి మీకు రాశిలోనే రాహు యొక్క సంచారం జరుగుతుంది రాహు ఎప్పుడు కూడా ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఒక ని క్రియేట్ చేస్తాడో ఏదో జరుగుతుంది ఏదో చేయాలి ఏదో ఆశ పెట్టుకోవడం ఏదో ఒక ప్రయత్నం చేయడం ఆ ఇల్యూజన్ జరుగుతుంది అనేటువంటి ఒక చిన్న ఇన్సెక్యూరిటీ ఇది జరిగితే నేను ఏం చేయాలనేటువంటి జాగ్రత్త ఇది నేనేమైనా అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడుతున్నాను అనేటువంటి ఒక తీవ్రమైన ఆలోచనలు ఇస్తూ ఉంటుంది రాహు ఎప్పుడు కూడా దీనికి తోడు కరెక్ట్గా నాలుగులోనే కుజుడు ఉన్నాడు కుజుడు భూములకు కారకుడు ఈ ల్యాండ్స్కి కారకుడైన కుజుడు నాలుగులో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఈ గ్రహస్థితులు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఎవరో ఏదో చెప్తారొచ్చి అంటే ఇక్కడ కొనేసేయండి అద్భుతం అసలు పొద్దున్న ఇక్కడే పెద్దది ఏదో గవర్నమెంట్ రాబోతుంది మీకు చాలా మంచిది వస్తుంది అనగానే అక్కడ ఎకరం ఒక ఓ మూడు కోట్లలో కొనాల్సింది ఎక్కడ ఐదు కోట్లు పెట్టి కొనేస్తాడు తీరా చూస్తే అయ్యో అనవసరంగా ఉన్నా ఈ డబ్బులను తీసుకెళ్ళి ఇక్కడ ఎందుకు పెట్టాను తీరా చూస్తే పెరిగేటట్టు కనిపించట్లేదు ఇట్లాంటివన్నీ వస్తుంటాయి కాబట్టి ల్యాండ్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి బికాస్ ఆఫ్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానాన్ని మనం పరిశీలన చేయాలి మీకు పన్నెండవ స్థానంలో ఎప్పుడైతే శని ఉండి అది కంబస్ట్కి గురవ్వబోతుందో జాగ్రత్త పడాలి అనేటువంటిది గుర్తు చేసుకోండి అలాగే ఇక లాభంలో రెవెన్ ఒక రకంగా మంచిదే మీకు కాకపోతే ఈ లగ్నరాహు ఉన్నప్పుడు సర్వసాధారణంగానే సప్తమ స్థానంలో కేతు ఉంటాడు సప్తమం వివాహము వివాహ జీవిత భాగస్వామి లైఫ్ పార్ట్నర్స్ తో పాటు బిజినెస్ పార్ట్నర్స్ అని కూడా సూచించేటువంటి ప్రదేశం అది ఈ అక్కడ ఎప్పుడైతే కేతు ఉండే కుజుడు దృష్టి ఉందో ఇక్కడ మీరు ఏంటంటే వాళ్ళని ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్త పడాలనేటువంటి గ్రస్థితి చూపిస్తుంది అంటే ఒక్కోసారి చూడండి మనకైతే ధనం అవసరం పడిందని అవుతుంది వాళ్ళు ఏదో పార్ట్నర్షిప్స్ వస్తానంటే తీసేసుకుంటాం తీరా చూసిన తర్వాత వాళ్ళతో తీసుకున్న తర్వాత అసలు వాళ్ళతో ఎందుకు బాబు తీసుకున్నాము ఈ పార్ట్నర్స్ని అనిపిస్తుంది అలా విధంగా కొన్నిసార్లు చూడండి మనం వివాహ విషయంలో ఒక నాలుగు సంబంధాలు చూసాక ఐదోది ఏదో ఒకటి కానివ్వండి అంటారు లో ఆ ఏదో ఒకటి కానివ్వండి అనేటువంటిది ఆ ఒక్క నిమిషంలో తీసుకున్న నిర్ణయం జీవితాంతం వాళ్ళని వేధిస్తూ ఉంటుంది కాబట్టి ఈ పర్టికులర్ టైంలో ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి బట్ మిగతా అంశాల్లో చాలా బాగుంటుంది ప్రమోషన్స్ కోసం లాభంలో ఉండేటువంటి రవిస్తాడు అందులో ఎటువంటి డౌట్ లేదు కాకపోతే మీ ఎక్కువగా దుర్గానామాన్ని ఎక్కువగా స్మరించండి గౌరీదేవి యొక్క అష్టోత్రాలు చదువుకోండి మరియు అదేవిధంగా గోవులకి క్యారెట్స్ బెల్లము గ్రాసము గోధుమ రవ్వ తినిపించండి అన్ని విధాలు మీకు బాగుంటుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు మరి వారి పరిస్థితి ఏమిటి జాతకం లేదండి మరి మాకు ఎటువంటి వాటి మీద ఎఫెక్ట్ ఉండొచ్చు యూనివర్సల్ గా దేని మీద ఎఫెక్ట్ ఉండొచ్చు అంటే మనం ఆల్రెడీ ఒక నెల రోజుల క్రితం నుంచే చెప్తూ ఉన్నాం ఏమిటంటే అది ఈ తొక్కిసలాటలు కానివ్వండి ఎందుకంటే మిథునంలో కూర్చున్నప్పుడు తొక్కి సహజంగా జరుగుతాయి దాళ్ళు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు మైథుని జ్యోతిష్యము జన్మజాతకం వేరు మైథుని జ్యోతిష్యం వేరు మైథుని జ్యోతిష్యం అంటే దేశం మీద కాలం మీద ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి దాన్ని మైథుని జ్యోతిష్యం ముండే నాస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో జన్మజాతకం ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్ రీడింగ్ ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్లో మీరు పుట్టినప్పుడున్నటువంటి సమయంలో ఉండే గ్రహాలను బట్టి అవి ఎప్పుడెప్పుడు ఎటువంటి శుభ ఫలితం ఇస్తున్నాయి మీరు ఒక పని చేస్తున్నారు ఎప్పుడు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అది వివాహం కానివ్వండి సంతానం కానివ్వండి ఆర్ సంథింగ్ బిజినెస్ పెడుతున్నారు కానివ్వండి లేకపోతే ఒక మంచి పని ప్రారంభిస్తున్నారు ఒక బిజినెస్ కానివ్వండి అది ఏ టైంలో ప్రారంభించాలి ఏమిటనేటువంటిది మీ పర్సనల్ చాట్ చెప్తే కాలం అనుకూలిస్తుందా లేదా అని చెప్పేది మూడే నేషనల్ అయితే ఇక్కడ జన్మజాతకం లేదు ఇప్పుడు నేనేం చేయాలంటే సింపుల్గా నేను చెప్పేది ఒకటే ఎప్పుడైనా కానీ ఈ రాహు ప్రభావము కుజ ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు దీని యొక్క చెడు ప్రభావం పడకుండా ఉండాలంటే ఎందుకంటే మనం ఎంత కరెక్ట్ గా ఉన్నా సరే కాలం అనుకూలించకపోతే చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది కాబట్టి కాలం అనుకూలించడానికి మీ అందరికీ చెప్పేది ఒకటి చండీ చేసుకోండి చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ ఏమంటే చండీ చేయించుకోవాలంటే ఒక నలభై యాభై వేలు అవ్వాలి కావాలి రావాలి కదండి మనకి అన్ని డబ్బులు అంటే అది లేవు అంటే ఏమి టెన్షన్ పడకండి చక్కగా కూర్చొని చండీ వింటూ అమ్మవారికి హోమం చేస్తున్నట్టుగా మానసికంగా చేయండి మీరు దగ్గర డబ్బులు లేకపోతే ఎక్కడా కూడా ఏ దేవుడు కానీ ఏ శాస్త్రంలో కానీ నీకు డబ్బు లేకపోయినా అప్పు చేసి చేయాల్సిందే అనేటువంటిది ఎక్కడా లేదు అండి నాకు అది వినడము అదంతా కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అని అనుకున్నారు ఉదాహరణకి సరైన ఫోన్ లేదు అనుకోండి ఉదాహరణకి మీరు ఓం ధుమ్ దుర్గాయనమ ఓం స్కందాయనమ ఈ నామం చేసుకోండి చాలా ఇంకేం అక్కర్లేదు ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ మనస్ఫూర్తిగా కనుక మనం నామస్మరణ చేయగలిగితే మనల్ని అమ్మవారు రక్షిస్తుంది ఇది బలంగా మీరు నమ్మాలి ఎందుకంటే అమ్మ ఈ ప్రకృతి అంతా ఎవరు అంటే అమ్మవారు అమ్మవారి స్వరూపంగా ప్రకృతి ఉంది మీరు అమ్మవారిని కనుక తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా నూటి నూట మంది రక్షించేస్తుంది మరి ఈ ప్రభావం వల్ల ఇంకా ఎలాంటివి జరగనుంటాయి ఫ్యూచర్లో అంటే ఒకటే చెప్తానండి ఈ రాహు మేనంలో కుజుడు మిథునలో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరెవరి మీద ఎక్కువ దాడులు ఉంటాయంటే ఈ పురోహితుల మీద పండితుల మీద పీఠాధిపతుల మీద ధర్మం కోసం పోరాడే వారి మీద కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే సైనికుల మీద కూడా ఎందుకంటే కుజుడు ఏ రకంగా అయితే రాహును ఎఫెక్ట్ ఇస్తున్నాడో రాహు కూడా కుజుడికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాడు కాబట్టి సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులు పోలీసులు సెక్యూరిటీగా ఉండేటువంటి వారు వీరు కాస్త భద్రతా సిబ్బంది ఏదైతే ఏ రంగాల్లో ఉంటారో అది కేవలం ఫిజికల్గా కనబడేది మాత్రమే కాకుండా మనకి సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ అంటూ ఉంటారు చూడండి సైబర్ సెక్యూరిటీని కూడా బీట్ చేసేసి వాళ్ళు ఎంటర్ అయిపోయారు ఈ రకంగా హ్యాకింగ్స్ జరిగాయి అంటూ ఉంటారు ఎందుకంటే రాహు ఇస్ ది సాఫ్ట్వేర్ కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించింది అండ్ ఈ సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన కుజుడికి క్లాషెస్ వస్తున్నటువంటి సమయం ఇదంతా కూడా కాబట్టి ఇటువంటివి ఏర్పడుతుంటాయి ముఖ్యంగా మే జూన్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ మనకి షష్టగ్రహ కూటం కూడా రాబోతుంది ఆ షష్టగ్రహ కూటము పదిహేను రోజులు ఉంటే దాని తర్వాత రెండు గ్రహాలు శని రాహుల్ ఇంకో రెండు నెలలు అక్కడ ఉంటాయి కాబట్టి ఏప్రిల్ మే ఈ టూ మంత్స్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అది ఒకటే కాకుండా శని మేనరాశిలో సంచరిస్తున్నటువంటి రెండున్నర సంవత్సరాలు నేను గతంలో ఒక మూడేళ్ల క్రితం కూడా చెప్పాను శని మేషం వైపు తన ప్రయాణం జరుగుతుంది మకరంలో ఉండగానే చెప్పాను కుంభము దాని తర్వాత మీనము దాని తర్వాత మేషంలోకి వెళ్తూ ఉన్నాడు శని కర్మకారకుడు ఇది మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది మన విదేశాల్లో ఉద్యోగాలు విదేశాల్లో ఉండేవారు పాపం కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి రావడం అన్ని బాధలు పడుతున్నారు కాబట్టి ఒకటే చెప్తానని గుర్తుపెట్టుకోండి సొంతంగా మనం ఏం చేసుకోగలం ఒక దాని మీద ఆధారపడకుండా సైడ్గా మనం ఏం చేయగలము ఓన్గా మనం ఏదైనా వృత్తిని నేర్చుకోవడం ఏదైనా ఒక నేర్చుకుంటూ మనకు దాని ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా కేవలం ఒక చిన్న చిన్న బిజినెస్లో మనకి దేనికి పనికి వస్తుంది ఏంటి అది ఏ గ్రహం ఇస్తుంది సన్ అయితే ఆరోగ్యం చంద్రుడైతే ట్రాన్స్పోర్టింగ్ అండ్ ఫుడ్ కుజుడైతే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్ కు బుధుడైతే ఏదైనా టెక్నికల్ రిలేటెడ్ ఆర్ ఎనీథింగ్ ప్లానింగ్ రిలేటెడ్ గురువు అయితే ఎవరికైనా నేర్పడం శుక్రుడైతే ఏదైనా కళా సంబంధంగా శని అయితే ఏదైనా వర్కింగ్ మనకి సప్లై చేస్తూ ఉంటారు లేబర్స్ని అలా జాబ్ కన్సల్టెన్సీస్ రాహు అయితే ఎనీ సాఫ్ట్వేర్ కేతు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ గురుకేతువులు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ సో ఇట్లా మీకు ధన ధనాధిపతి వివరిస్తున్నారు చూసుకొని చక్కగా మీ యొక్క జీవితాన్ని మీ చేతుల్లో ఉండేలా చూసుకోండి ఎవరి చేతుల్లోనో పెట్టుకొని అది పోతుందేమో అని బాధపడుతూ అవసరం లేదు కాబట్టి మీరు జాబ్ చేస్తూ దీన్ని డెవలప్ చేసుకోండి సెనీ మ్యాషన్లో వెళ్తాడు నెక్స్ట్ ఇంకో రెండున్నర సంవత్సరాల తర్వాత సో బి కేర్ఫుల్ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ